ఎవరో తలుపు కొట్టిన శబ్దంలా ఉందే. అబ్బా, ఏమిటి బద్ధకం నన్ను వదలట్లేదు. అరే, మళ్ళీ అదే శబ్దం. లేచి చూద్దాం ఎవరై ఉంటారో ఇంత నిసి రాత్రి వేళ. అబ్బా, ఎవరో ఒకళ్ళు. లేద్దామా వద్దా?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
సరే చూద్దాం ఎవరో. ఎవరు?
నేను వసంతమాసాన్ని, నీ ప్రియనేస్తాన్ని.
ఓ, నువ్వా? ఎప్పుడొచ్చావు?
ఇంకా రాందే, ఏమిటా చోద్యం? రానా లోపలికి?
తీరా వచ్చేసావుగా, ఇంకా అనుమతి దేనికో?
కవిబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
అది సరే, ఎందుకొచ్చినట్టు ఈ అర్ధరాత్రి అపరాత్రి?
ఎందుకంత కలవరం? నాకు సమయ నియమాలు లేవని తెలుసుగా.
సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.